వికారాబాద్ జిల్లాకు చెందిన ఉపాధ్యాయులు స్వరూప గోపాల్ విద్యారత్న అవార్డు అందుకున్నారు. సోమవారం హైదరాబాద్లోని బహుజన సాహిత్య అకాడమీ జాతీయ కార్యాలయంలో జాతీయ అధ్యక్షులు నల్లా రాధాకృష్ణ చేతుల మీదుగా వారు అవార్డులను అందుకున్నారు. ఈ సందర్భంగా నల్లా రాధాకృష్ణ ఉపాధ్యాయులు సేవలను ప్రశంసిస్తూ మాట్లాడారు.
గౌరవనీయులు ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా ఉన్నటువంటి కె స్వరూప గారు వికారాబాద్ జిల్లా నుంచి రావడం జరిగింది. మరి వారు జనరల్గా మన సమాజంలో ప్రభుత్వ ఉద్యోగులుగా, టీచర్లుగా ఉన్నవాళ్ళు ఒక ఉద్యోగ పనిగానే కాకుండా వారు ఏ స్కూల్లో అయితే విద్యా బోధనలు అందిస్తున్నారో అక్కడ ఆ పిల్లలతో పాటు కానీ ఆ స్కూల్లో పిల్లలకు మరి క్లాసులు ఈజీగా అర్థం కావడం కోసము మరి వారు మంచి పెయింటింగ్స్ కూడా స్కూల్లో వారే స్వయంగా వేసి మరి వారి సొంత పిల్లలాగా ఆ స్కూల్ విద్యార్థులు తీర్చిదిద్దడంలో వారి యొక్క కృషి మరి అమోఘమైనది. ఈ విషయాలు దృష్టిలో ఉంచుకొని మరి ఇలా ఒక విద్యావేత్తగా ఎదిగినందుకు గాను బహుజన సాహిత్య నేషనల్ కమిటీ వారు విద్యారత్న నేషనల్ అవార్డుకు వారిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క సెలక్షన్ లెటర్ను హైదరాబాద్లోని బహుజన సాహిత్య అకాడమీ జాతీయ కార్యాలయంలో అందివ్వగా ఈ యొక్క అవార్డును ఫిబ్రవరి 11వ తారీఖున ఆంధ్రప్రదేశ్లో గౌరవనీయులు పెద్దలు ఇటికాల గోపాల్ సార్, మరి వారు ప్రభుత్వ ఉపాధ్యాయునిగా, హెడ్ మాస్టర్గా, రెండు మండలాలకు ఎంఈఓగా, మరి అత్యంత పేదరిక కుటుంబం నుంచి ఒక విద్యావేత్త ఎదిగి ఉపాధ్యాయునిగా ఆ స్థాయికి రావడం చాలా కష్టసాధ్యం. అందులో మరి ఎంతో కమిట్మెంట్ తోటి తన వృత్తి బాధ్యత నిర్వహిస్తే కానీ మరి ఇవాళ ఎంఈఓ స్థాయికి వారు రావడం అనేది మామూలు విషయం కాదు. మరి స్వతహాగా వారు విద్యావేత్తనే కాకుండా మంచి గాయకుడు, కళాకారుడని కూడా వారి తోటి ఉపాధ్యాయులు చెప్తా ఉన్నారు. మరి ఈ విషయాలన్నీ పరిగణలోకి తీసుకొని వారిని విద్యారత్న నేషనల్ అవార్డుకు సెలక్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క సెలక్షన్ లెటర్ను హైదరాబాద్లోని బహుజన సాహిత్య అకాడమీ జాతీయ కార్యాలయంలో అందివ్వగా ఈ యొక్క అవార్డును ఫిబ్రవరి 11వ తారీఖున ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో నిర్వహించే South India Bahujan Writers National కాన్ఫరెన్స్లో వారిని ఈ అవార్డును అందజేయనున్నాం. మరి వారిని అవార్డును రికమెండ్ చేసినటువంటి బహుజన సాహిత్య అకాడమీ రాష్ట్ర అధ్యక్షులు ఎంఎం గౌతమ్ గారిని అభినందిస్తూ బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ తరఫున గోపాల్ సార్కు శుభాకాంక్షలు.